హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్లో అసలు ఒక స్టాక్ ప్రైస్ అనేది ఎందుకు పెరుగుతుంది, ఎందుకు పడుతుంది అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. అయితే చాలా మందికి అసలు అర్థం కాదు అసలు ఏ విధంగా ఇది పెరుగుతుంది, ఏ విధంగా ఇది పడుతుంది అనేది. అయితే ఈ వీడియోలో దాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత మీ యొక్క జెన్యున్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు స్టాక్ ప్రైస్ అనేది ఎందుకు పెరుగుతుంది, ఎందుకు పడుతుంది అనే విషయం చాలా మంది బిగినర్స్కి అయితే క్లారిటీగా తెలియదు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ కంపెనీకి ఏదైనా ప్రాఫిట్లు వస్తే కనుక స్టాక్ ప్రైస్ పెరుగుతుంది అనుకుంటారు, లేదా ప్రాఫిట్లు రాకపోతే స్టాక్ ప్రైస్ పడుతుంది అనుకుంటారు. అలాగే నెక్స్ట్ న్యూస్ అనేది పాజిటివ్ వస్తే పెరుగుతుంది అనుకుంటారు, అలాగే న్యూస్ అనేది బ్యాడ్గా వస్తే పడుతుంది అనుకుంటారు. అలాగే నెక్స్ట్ ఆ స్టాక్ అనేది ఫండమెంటలీ స్ట్రాంగ్ ఉంటే స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతుంది అనుకుంటారు, అదే ఫండమెంటలీ వీక్గా ఉంటే కనుక స్టాక్ ప్రైస్ అనేది పడుతుంది అనుకుంటారు. అయితే యాక్చువల్గా ఈ త్రీ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవే స్టాక్ ప్రైస్ మూమెంటమ్ని డిసైడ్ చేయవు. ఇవి ఓన్లీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. అంటే వీటిని చూసి ఎవరైనా వచ్చి స్టాక్లో ట్రేడ్ చేస్తే అప్పుడు ఆ స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతుంది తప్ప ఓన్లీ మూడు పర్ఫెక్ట్గా ఉన్నంత మాత్రాన స్టాక్ ప్రైస్ అనేది పెరగదు. ఇది ఓన్లీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి, ఇప్పుడు నాలంటి ఎవడో ఒకడు వచ్చి దాంట్లో ట్రేడ్ చేస్తేనే కదా అప్పుడు స్టాక్ ప్రైస్ పెరిగేది, లేదంటే పెరగదు. ఈ మూడు అలా పర్ఫెక్ట్గా ఉన్నంత మాత్రాన స్టాక్ ప్రైస్ అయితే పెరగదు. అసలు స్టాక్ ప్రైస్ పెరగడానికి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే ఇంటర్నల్ మెకానిజం అనేది ఉంటుంది, దాన్ని బట్టి ఆ స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతుంది. అది ఎలా పెరుగుతుందో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకుందాం, అలాగే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అసలు స్టాక్ ప్రైస్ అనేది ఏ విధంగా మూమెంటం జరుగుతుందో కూడా క్లియర్గా తెలుసుకుందాం. సో ఇవన్నీ ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకుందాం. అవేంటంటే ప్రాఫిట్స్, ఫండమెంటల్స్, న్యూస్. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే కొత్తగా వచ్చే వాళ్ళైనా సరే లేదా ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళైనా సరే ఏమనుకుంటారంటే ఈ త్రీ ఫ్యాక్టర్స్ వల్ల స్టాక్ ప్రైస్ అనేది అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ మూమెంట్ అని జరుగుతుంది అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఇది ఒక రీజనే కాదంటలేదు, కానీ పర్టికులర్గా ఈ త్రీ థింగ్స్ వల్ల స్టాక్ ప్రైస్ అనేది మూమెంటం జరగదు. ఇవి ఓన్లీ ఫ్యాక్టర్స్. వీటిని చూసిన తర్వాత నువ్వు ఈ స్టాక్లోకి వెళ్ళి ట్రేడింగ్ యాక్టివిటీ చేస్తే అప్పుడు స్టాక్ ప్రైస్ అనేది మూమెంటం జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది అప్ సైడ్ అయినా కానీ లేదా డౌన్ సైడ్ అయినా కానీ. అయితే అలా జరిగేటప్పుడు ఈ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి దాంట్లో కీ రోల్ అనేవి ప్లే చేస్తూ ఉంటాయి. వీటి వల్ల యాక్చువల్గా స్టాక్ ప్రైస్ అనేది మూమెంటం జరుగుతుంది. ఇది కేవలం జనాల్ని అట్రాక్ట్ చేయడానికి. అంటే ఏ విధంగా అంటే ఇది ప్రాఫిట్స్ వచ్చింది పాజిటివ్, ఫండమెంటలీ స్ట్రాంగ్ ఉంది పాజిటివ్, న్యూస్ కూడా పాజిటివ్ ఉంది. సో ఈ త్రీ థింగ్స్ అనేవి ఉన్నప్పుడు ఎవరైనా సరే ఆటోమేటిక్గా స్టాక్లోకి వచ్చి బై చేద్దాం అనుకుంటాడు.
లేదా ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నాం అని అనుకునే వాళ్ళు సెల్ చేద్దాం అనుకుంటారు, అంతే కదా. సో అప్పుడు ఆటోమేటిక్ గా దీంట్లో Trading యాక్టివిటీ అనేది జరుగుతుంది. ఇలా Trading యాక్టివిటీ జరిగిన తర్వాత ఈ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి అప్పుడు ఆ స్టాక్ ప్రైస్ ని అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టుగా మూమెంటం చేస్తాయి. అయితే ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటంటే Demand & Supply, అలాగే ఆర్డర్ బుక్, అలాగే bid and ask price matching, అలాగే లిక్విడిటీ, అలాగే ట్రేడర్ బిహేవియర్. సో ఓవరాల్ గా ఇవి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్. అంటే స్టాక్ లో ఇంటర్నల్ మెకానిజం అనేది ఒకటి ఉంటుంది, దాని ద్వారా స్టాక్ ప్రైస్ అనేది అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ మూమెంటం జరుగుతుంది. అంటే ఒక స్టాక్ ప్రైస్ అనేది పైకి వెళ్ళాలన్నా కిందకి వెళ్ళాలన్నా ఈ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి డిసైడ్ చేస్తాయి. ఇవి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, కేవలం ఇవి జనాల్ని అట్రాక్ట్ చేసి ఆ స్టాక్ లోకి వచ్చి ట్రేడ్ చేసేలాగా చేస్తారు. సో ఇదే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. కానీ యాక్చువల్ గా స్టాక్ ప్రైస్ మూమెంటం జరిగేది ఈ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ద్వారా. అయితే ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ మెకానిజం అనేది ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు క్లియర్ గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా first of all internal factors లో Demand & Supply గురించి క్లియర్ గా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ కాడ ట్రేడ్ అవుతుంది. ఇదే హండ్రెడ్ కాడ బై చేసే వాళ్ళు థౌజండ్ క్వాంటిటీ బై చేయాలనుకుంటున్నారు, అలాగే సెల్ చేసే వాళ్ళు కూడా ఒక థౌజండ్ క్వాంటిటీ అనేది సెల్ చేయాలనుకుంటున్నారు. సో అప్పుడు ఆటోమేటిక్ గా రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఆ స్టాక్ ప్రైస్ అనేది అలా సమానంగానే ఉంటుంది. ఎందుకంటే బై చేసే వాళ్ళు థౌజండ్, సెల్ చేసే వాళ్ళు థౌజండ్ క్వాంటిటీ చేస్తున్నారు. సో ఆర్డర్స్ అనేవి మ్యాచ్ అయిపోయాయి. వీళ్ళేమో స్టాక్ లోకి ఎంటర్ అయిపోతారు, వీళ్ళేమో స్టాక్ నుంచి ఎగ్జిట్ అయిపోతారు. సో అప్పుడు ఆటోమేటిక్ గా పొజిషన్ అనేది మ్యాచింగ్ సమానంగా సరిపోయింది కాబట్టి స్టాక్ ప్రైస్ అనేది ఎక్కడికి మూవ్ అవుట్ అవ్వకుండా అలా సమానంగా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక సినారియో చూసుకుంటే బై చేసే వాళ్ళు థౌజండ్ క్వాంటిటీ ఉన్నారు, కానీ సెల్ చేసే వాళ్ళు మాత్రం ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ ఉంది, అంటే తక్కువ ఉన్నారు కంపేరిటివ్లీ. అంటే డిమాండ్ అనేది ఎక్కువైపోయింది, వీళ్ళు ఎంతమంది కావాలనుకుంటున్నారు ఈ ప్రైస్ కూడా ఈ స్టాక్ని, కానీ అమ్మే వాళ్ళు మాత్రం ఫైవ్ హండ్రెడే ఉన్నారు. సో అప్పుడు ఆటోమేటిక్ గానే కొనే వాళ్ళు అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి డిమాండ్ అనేది పెరిగింది బాగానే. సో అప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పెరుగుతుంది, స్టాక్ ప్రైస్ ఇక్కడ నుంచి one nought one, one nought two అలా పెరుగుతూ వెళ్తుంది. ఇంకా నెక్స్ట్ సినారియో చూసుకుంటే బై చేసే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీయే బై చేస్తున్నారు, కానీ సెల్ చేసే వాళ్ళు మాత్రం థౌజండ్ క్వాంటిటీ సెల్ చేయాలనుకుంటున్నారు. సో ఇప్పుడు ఆటోమేటిక్గా సప్లై అనేది ఎక్కువైపోయింది, డిమాండ్ అనేది తక్కువైపోయింది, ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ ఓన్లీ ఈ ప్రైస్ కాడ. కానీ సెల్ చేసే వాళ్ళు మాత్రం థౌజండ్ క్వాంటిటీ, అంటే సప్లై అనేది ఎక్కువైపోయింది. సో అప్పుడు ఆటోమేటిక్ గానే ప్రైస్ అనేది డౌన్ సైడ్ మూవ్ అవుతుంది, అంటే ప్రైస్ అనేది పడుతుంది, ఎందుకంటే సప్లై ఎక్కువైపోయింది. ఆ ఇంట్రెస్ట్ చూపిస్తలేదు ఎవరైనా స్టాక్ ను బై చేసి ఆ స్టాక్ లోకి ఎంటర్ అవుదామని ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తలేదు. సో అప్పుడు ఆటోమేటిక్ గా స్టాక్ ప్రైస్ అనేది పడుతుంది. సో ఇది ఓవరాల్ గా Demand & Supply అంటేనే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఆర్డర్ బుక్ అంటే ఏంటో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ లో ఆర్డర్ బుక్. ఇప్పుడు ఆర్డర్ బుక్ గురించి అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ ఆర్డర్ బుక్ లోనే bid and ask price matching కూడా కవర్ అవుతుంది, అలాగే లిక్విడిటీ కాన్సెప్ట్ కూడా కవర్ అవుతుంది. సో అందుకని ఈ కాన్సెప్ట్ అనేది జాగ్రత్తగా వినండి, మీకు క్లియర్ గా ప్రైస్ మూమెంటం అనేది ఏ విధంగా జరుగుతుందో క్లియర్ గా ఒక క్లారిటీ అనేది వస్తుంది.
So first of all order book చూసుకుంటే బయ్యర్స్ బిడ్ సైడ్ అంటే ఈ బిడ్ అనేది వీళ్ళు ఎంతకి ఇస్తానంటున్నారు. నెక్స్ట్ సెల్లర్స్ ఆస్క్ సైడ్ వీళ్ళు ఎంత కావాలని అడుగుతున్నారు. సో ఇదే ఓవరాల్ గా బిడ్ అండ్ ఆస్క్ ప్రైస్ అంటారు దీన్ని. అయితే ఈ రెండు మ్యాచ్ అయినప్పుడే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అదే దాన్ని లిక్విడిటీ అంటారు. అది ఎలాగో ఇప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ బయ్యర్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ ఒకటి, నైన్టీ నైన్ ఒకటి, నైన్టీ ఎయిట్ ఒకటి. ఇక్కడ ఎంత క్వాంటిటీ అనేది బై చేస్తామంటున్నారు, ఇక్కడ ఎంత క్వాంటిటీ అనేది బై చేస్తామంటున్నారు, ఈ ప్రైస్ కూడా ఎంత క్వాంటిటీ బై చేస్తామంటున్నారు. నెక్స్ట్ సెల్లర్స్ ఆస్క్ సైడ్ అంటే సెల్లర్స్ అనే వాళ్ళు ఈ ప్రైస్ కాడ ఎంత క్వాంటిటీ అయితే సెల్ చేస్తానంటున్నారు. అలాగే నెక్స్ట్ వన్ నాట్ టూ కూడా ఏమో సిక్స్టీ క్వాంటిటీ సెల్ చేస్తానంటున్నారు. అలాగే వన్ నాట్ త్రీ దగ్గర ఎంత క్వాంటిటీ అయితే సెల్ చేస్తానంటున్నారు. సో ఇది ఓవరాల్ గానే. అయితే ఈ బిడ్ అండ్ ఆస్క్ ప్రైస్ అనేది మ్యాచ్ అవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బయ్యర్ ప్రైస్ అనేవాడు హండ్రెడ్ కాడ బై చేస్తానంటున్నాడు, ఈ సెల్లర్ కూడా హండ్రెడ్ కాడ సెల్ చేస్తానన్నాడు అనుకో, అప్పుడు ఈ ఫిఫ్టీ క్వాంటిటీ ఉందనుకో, ఇక్కడ ఫిఫ్టీ ఉందనుకో, అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళిద్దరూ బిడ్ అండ్ ఆస్క్ ప్రైస్ అనేది మ్యాచ్ అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అయితే దీన్ని bid and ask price matching అంటారు. అలాగే నెక్స్ట్ లిక్విడిటీ. ఇప్పుడు ఒకడు బై చేస్తానన్నాడు, ఆపోజిట్ సెల్లర్ కూడా అవైలబుల్ గా ఉన్నాడు కదా. ఇప్పుడు హండ్రెడ్ కాడ ఒకడు బై చేస్తానన్నాడు, అదే హండ్రెడ్ కాడ ఇంకొకటి సెల్ చేస్తానన్నాడు. సో అప్పుడు ఆటోమేటిక్ ఇద్దరు ఉన్నారు, దీన్ని లిక్విడిటీ అంటారు. సో అప్పుడు ఆటోమేటిక్ గా ఇద్దరు ప్రైస్ మ్యాచ్ అయింది, ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఒకరు స్టాక్ లోకి ఎంటర్ అవుతారు, ఇంకొకరు స్టాక్ నుంచి ఎగ్జిట్ అవుతారు. సో అప్పుడు ఆటోమేటిక్ గా కాంట్రాక్ట్ అనేది క్లోజ్ అవుతుంది. సో ఇది ఓవరాల్ గా దీన్ని లిక్విడిటీ అంటారు. లిక్విడిటీ అంటే మనం స్టాక్ లోకి ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా ఆపోజిట్ అదే ప్రైస్ గారు కూడా మనకి అవైలబుల్ గా ఉండాలి. సో దాన్నే లిక్విడిటీ అంటారు. అయితే bid and ask price matching అంటే ఏంటంటే ప్రైస్ అనేది మ్యాచ్ అవ్వడం. వీళ్ళు ఇంతకు అడుగుతున్నారు హండ్రెడ్ కాడ ఇంత క్వాంటిటీ, ఇదే ఇక్కడ అవైలబుల్ గా ఉందనుకో సెల్ చేసే కాడ ఇదే క్వాంటిటీ, అప్పుడు ఆటోమేటిక్ గా ఇదే bid and ask price matching అంటారు. అయితే ఇప్పుడు ఇంకా దీన్ని క్లియర్ గా ప్రైస్ ఎలా మూవ్ అవుతుందో ఇప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వినండి. అయితే అసలు Stock Price అనేది ఎందుకు పెరుగుతుంది, ఎందుకు పడుతుందో ఇప్పుడు డీటెయిల్ గా క్లియర్ గా దాన్ని బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు Stock Price అనేది ఎందుకు పెరుగుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే బయ్యర్స్ బిడ్ సైడ్ అంటే వీళ్ళు ఈ ప్రైస్ కాడ ఎంత క్వాంటిటీ అనేది బై చేయాలనుకుంటున్నారు. హండ్రెడ్ కాడ ఏమో ఎంత క్వాంటిటీ, నైంటీ నైన్ కాడ ఎంత, నైంటీ ఎయిట్ కాడ ఎంత క్వాంటిటీ. సో ఓవరాల్గా ఇది హండ్రెడ్ కాడ ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ ఈ స్టాక్ది. అలాగే సెల్లింగ్ సైడ్ చూసుకుంటే వీళ్ళు ఎంత అడుగుతున్నారు, వన్ నాట్ వన్ దగ్గర ఏమో ఎంత క్వాంటిటీ, వన్ నాట్ టూ దగ్గర ఎంత, వన్ నాట్ త్రీ దగ్గర ఎంత క్వాంటిటీ అడుగుతున్నారు. అయితే ఇప్పుడు Stock Price అనేది ఎలా మూమెంటం జరుగుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్ అనేది ప్రజెంట్ హండ్రెడ్ కాడ ట్రేడ్ అవుతుంది. ఫిఫ్టీ క్వాంటిటీ బై చేయాలనుకుంటున్నారు, కానీ వన్ నాట్ వన్ దగ్గర సెల్లర్ అవైలబుల్గా ఉన్నాడు. సో Stock Price అనేది మూమెంటం జరగదు, ఎందుకంటే ఈ ప్రైస్ ఈ ప్రైస్ మ్యాచ్ అవ్వాలి. సో అప్పుడే మనకి బిడ్ ప్రైస్ ఆస్క్ ప్రైస్ అనేది మ్యాచ్ అవుతుంది. సో ఇక్కడ ఏమో హండ్రెడ్ ఉంది, ఇక్కడ ఏమో వన్ నాట్ వన్ ఉంది. సో మ్యాచ్ అవ్వలేదు మనకి, Stock Price అనేది మూమెంటం జరగదు. అయితే ఇప్పుడు అసలు Stock Price అనేది ఎలా పెరుగుతుందో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రైస్తో సంబంధం లేకుండా మీరు ప్రజెంట్ మార్కెట్ ఆర్డర్ కూడా మీకు ఎక్కడైతే సెల్లర్స్ అవైలబుల్గా ఉన్నారో అక్కడ మార్కెట్ ఆర్డర్లో మీరు బై చేయాలనుకుంటున్నారు. ప్రైస్తో సంబంధం లేదు, హండ్రెడ్ నైంటీ నైన్ ఏం సంబంధం లేదు. మీరు ఇప్పుడు ఉన్న పరంగా మార్కెట్ ఆర్డర్ కూడా బై చేయాలనుకున్నారు. సో అప్పుడు ఆటోమేటిక్గా వన్ నాట్ వన్ దగ్గర ఫార్టీ క్వాంటిటీ అయితే అవైలబుల్గా ఉంది. సో నువ్వు ఒక ఫిఫ్టీ క్వాంటిటీ అనేది బై చేయాలనుకుంటున్నావు మార్కెట్ ఆర్డర్లో, ప్రైస్తో సంబంధం లేకుండా. సో ఇక్కడ ఫార్టీ అవైలబుల్గా ఉంది, అంటే నీకు ఫిఫ్టీ కావాలి. సో ఇక్కడ ఫార్టీ ఫిల్ అయింది నీకు, ఇంకా రిమైనింగ్ ఎంత ఉందో టెన్ ఉంది, అంటే ఇక్కడ ఫార్టీ ఫిల్ అయిపోయింది. సో నువ్వు వన్ నాట్ వన్ దగ్గర ఒక ఫార్టీ క్వాంటిటీ అయితే స్టాక్లోకి ఎంటర్ అయ్యావు, ఇంకా టెన్ రిమైనింగ్ ఉంది. ఈ టెన్ అనేది నెక్స్ట్ ఇంకా అవైలబుల్ ఎక్కడ ఉంది, వన్ నాట్ టూ దగ్గర సిక్స్టీ ఉంది. ఈ సిక్స్టీలో ఒక టెన్ అనేది నువ్వు ఎంటర్ అయ్యావు, ఇంకా రిమైనింగ్ ఈ ఫిఫ్టీ ఉన్నాయి. సో ఇక్కడతో నీ ఆర్డర్స్ ఫిల్ అయిపోయినాయి కదా, ఫార్టీ ప్లస్ టెన్, సో ఇక్కడతో ఫిఫ్టీ. సో నీ క్వాంటిటీ అనేది నువ్వు బై చేస్తావు, మార్కెట్ ఆర్డర్లో చేస్తావు కాబట్టి ప్రైస్తో నీకు సంబంధం లేదు. సో అప్పుడు ఆటోమేటిక్గానే వన్ నాట్ వన్ దగ్గర ఏమో ఫార్టీ చేసావు కాబట్టి నెక్స్ట్ వన్ నాట్ టూ దగ్గర ఒక టెన్ చేసావు కాబట్టి ప్రైస్ ఆటోమేటిక్గా వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ టూకి మూవ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చింది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఎల్టీపీ అవుతుంది, ఇది లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్. సో ఈ విధంగా Stock Price అనేది పెరుగుతుంది. కన్ఫ్యూజ్ అవ్వద్దు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. మీరు మార్కెట్ ఆర్డర్లో ఒక స్టాక్లో బై చేయాలనుకుంటున్నారు, ప్రైస్తో సంబంధం లేదు, ఫిఫ్టీ క్వాంటిటీ బై చేయాలనుకుంటున్నారు. కానీ సెల్లర్స్ మాత్రం వన్ నాట్ వన్ దగ్గర అవైలబుల్గా ఉన్నారు, వన్ నాట్ టూ దగ్గర అవైలబుల్గా ఉన్నారు, వన్ నాట్ త్రీ దగ్గర అవైలబుల్గా ఉన్నారు. నీకు కావాల్సిందంత fifty quantity. So one nought one దగ్గర ఎంత ఉన్నది, ఫార్టీ ఉన్నది, ఫార్టీ మెంబర్స్ సెల్ చేయాలనుకున్నారు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఫార్టీ ఇక్కడ ఫిల్ అవుతాయి, ఇంకా నీకు రిమైనింగ్ టెన్ ఉంది. ఆ టెన్ అనేది నెక్స్ట్ ఎక్కడ ఉంది, వన్ నాట్ టూ దగ్గర ఉంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పెరుగుతుంది, ఇక్కడ టెన్ అనేది నీకు బై అవుతాయి, ఆటోమేటిక్గానే ప్రైస్ అనేది ఇక్కడ దాకా వచ్చి ఇది ఎల్టీపీ అవుతుంది. సో ఈ విధంగా Stock Price అనేది పెరుగుతుంది. సో ఇప్పుడు అర్థమైంది కదా క్లారిటీగానే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు Stock Price అనేది ఎలా పడుతుందో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. అయితే ఇప్పుడు అసలు Stock Price అనేది ఎలా పడుతుందో క్లియర్గా తెలుసుకుందాం. సేమ్ ఇందాక మనం చెప్పుకున్న విధంగానే వన్ నాట్ వన్ దగ్గర స్టాక్ అనేది ట్రేడ్ అవుతుంది అనుకుందాం. ఇది లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్. అయితే ఇక్కడ ఫిఫ్టీ క్వాంటిటీ సెల్ చేయాలనుకుంటున్నాము. అయితే మనకి సెల్ చేయాలంటే బయర్స్ అవైలబుల్గా ఉండాలి. సో బయింగ్ సైడ్ హండ్రెడ్ కాడ ఫార్టీ క్వాంటిటీ అయితే బై చేయాలనుకుంటున్నారు. సో మనకి మ్యాచ్ అవుతలేదు ప్రైస్, ఎందుకంటే ఇక్కడ వన్ నాట్ వన్ దగ్గర ఏమో మనకే సెల్ చేయాలనుకుంటున్నాం, కానీ హండ్రెడ్ కాడ మాత్రం అవైలబుల్గా ఉన్నారు. సో అప్పుడు ఆటోమేటిక్గా Stock Price అనేది మొమెంటం జరగదు. అయితే Stock Price కిందకు పడాలంటే మనకి లిమిట్ ప్రైస్ కాకుండా మన ఇష్టం వచ్చిన మార్కెట్ ఆర్డర్ కూడా మనం సెల్ చేయాలనుకుంటున్నాం. సో అలాంటప్పుడు ఎలా మార్కెట్ స్టాక్ కిందకు పడుతుందో చూద్దాం. ఇప్పుడు వన్ నాట్ వన్ కాకుండా హండ్రెడ్ కాడ మనకి బై చేసే వాళ్ళు అవైలబుల్గా ఉన్నారు. సో మనం కూడా హండ్రెడ్ అనుకుందాం ఈ ప్రైస్ని. హండ్రెడ్ కాడ ఫిఫ్టీ క్వాంటిటీ నువ్వు సెల్ చేయాలనుకుంటున్నావు. అయితే నీకు హండ్రెడ్ కాడ ఎంత క్వాంటిటీ ఉంది, ఫార్టీ ఉంది. సో అప్పుడు ఎలాగా ఈ ఫిఫ్టీలో ఫార్టీ అనేది అక్కడ ఫిల్ అయిపోతుంది, ఇంకా నీకు రిమైనింగ్ టెన్ ఉంది. సో అప్పుడు ఆటోమేటిక్గానే ఈ టెన్ అనేది నెక్స్ట్ ఇంకెక్కడ అవైలబుల్గా ఉంది, నైంటీ నైన్ దగ్గర ఉంది, సిక్స్టీ ఉంది ఇక్కడ. సో ఈ సిక్స్టీలో ఒక టెన్ అనేది నీకు ఆర్డర్ ఫిల్ అవుతుంది, ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ ఫిఫ్టీ ఉంటాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా ఈ హండ్రెడ్ కాడ నుంచి నైంటీ నైన్ దాకా ప్రైస్ అనేది డౌన్ అయిపోతుంది. సో సేమ్ ఇలాగే ఇందాకలాగానే, కాకపోతే ఇందాక ప్రైస్ అనేది పెరుగుతుంది, ఇప్పుడు ప్రైస్ అనేది కిందకు పడుతుంది. సో ఈ ప్రైస్ ఇప్పుడు ఎల్టీపీ అవుతుంది.
ఇది లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇలాగే సెల్ చేద్దామన్నాం అనుకో, ఇంకా కిందకి వెళ్తుంది. లేదు ఇందాక సినారియోలో చూసుకుంటే అలా ఇంకా అప్ సైడ్ వెళ్తుంది. సో ఈ విధంగా స్టాక్ ప్రైస్ అనేది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మూమెంటం జరుగుతుంది. మీకు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి మళ్ళీ ఒకసారి. మనం ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ కాడ ఉన్నారు కాబట్టి ఇది కూడా హండ్రెడ్ ప్రైజే అనుకుందాం. హండ్రెడ్ కాడ ఫిఫ్టీ క్వాంటిటీ సెల్ చేయాలనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఫార్టీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫార్టీ ఫిల్ ఇక్కడ అయిపోతాయి, ఎందుకంటే నీకు ప్రైస్తో సంబంధం లేదు, నువ్వు మార్కెట్ ఆర్డర్లు ఎంటర్ అయ్యావు కాబట్టి ఫార్టీ ఇక్కడ ఫిల్ అయిపోయినాయి. ఇంకా నీకు రిమైనింగ్ టెన్ సెల్ చేయాల్సి ఉన్నాయి. ఈ టెన్ నెక్స్ట్ ఎక్కడ ప్రైస్ ఉంది, ఇంకా నైంటీ నైన్ కూడా ఒక సిక్స్టీ అవైలబుల్గా ఉన్నారు బై చేసే వాళ్ళు, దాంట్లో ఒక టెన్ ఫిల్ అవుతాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది నెక్స్ట్ ఆర్డర్కి వెళ్ళింది కాబట్టి ఆటోమేటిక్ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ సైడ్ మూవ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎల్టీపీ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ వేరే వాళ్ళు ఎవరో ఒకరు సేమ్ అలాగే సెల్ చేయాలన్నారు అనుకో, నెక్స్ట్ వాళ్ళకి ఇక్కడ ఫిఫ్టీ అవైలబుల్గా ఉంది, వాళ్ళకి ఒక హండ్రెడ్ కావాలనుకో ఫిఫ్టీ ఇక్కడ ఫిల్ అయ్యి ఇంకా నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీ దీనికి వెళ్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ ప్రైస్ అనేది కిందకు పడుతుంది, మళ్ళీ ఇది ఎల్టీపీ అవుతుంది. సో ఈ విధంగా జరుగుతుంది. అదే బయింగ్ జరగాలంటే అలాగా, అప్ సైడ్ మూమెంటం జరగాలంటే ప్రైస్ ఆ విధంగానే, డౌన్ సైడ్ జరగాలంటే ఈ విధంగానే. సో ఓవరాల్గా స్టాక్ ప్రైస్ అనేది ఈ విధంగా పెరుగుతుంది, ఈ విధంగా కిందకు పడుతుంది. సో ఇప్పుడు మీ అందరికీ క్లారిటీగా క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదే ఓవరాల్గా ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ. మీరు ఇందాక చూసుకున్న ఫండమెంటల్స్, ప్రాఫిట్స్, న్యూస్ ఇవన్నీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. వాటిని చూసి ఎవరైనా వచ్చి దీంట్లో ట్రేడ్ చేయడాన్ని అప్పుడు ఈ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేవి ఈ విధంగా వర్క్ అవుతాయి. ఈ విధంగా స్టాక్ ప్రైస్ అనేది మొమెంటం జరుగుతుంది. సో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ స్టాక్ మొమెంటం జరగడానికి ఒక లాస్ట్ ఇంటర్నల్ ఫ్యాక్టర్ అనేది ఉంది. అది ఏంటంటే ట్రేడర్ బిహేవియర్. అంటే ఇది కూడా ఒక ఇంటర్నల్ ఫ్యాక్టర్. ఒక స్టాక్ ప్రైస్ అనేది అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ మూమెంటం జరగడానికి దాని యొక్క ప్రైస్ వీళ్ళు కూడా ఈ ట్రేడర్ బిహేవియర్ అనేది కూడా ఒక రీజన్. అది ఏంటంటే చాలా మంది రివెంజ్ ట్రేడింగ్ చేస్తారు, ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు, ఫోమో ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్తో ట్రేడ్ చేస్తారు, అలాగే కొంతమంది నాలెడ్జ్ లేకుండా ట్రేడ్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day మీరు ఇలాగే ఏ విధంగా ట్రేడ్ చేసినా సరే ఏదో ఒక స్టాక్లో మీరు ట్రేడ్ అయితే చేస్తున్నారు. సో అప్పుడు ఆటోమేటిక్గా మీరు మార్కెట్లో మనీ అయితే ఎడుతున్నారు స్టాక్లోకి. సో అప్పుడు ఆటోమేటిక్గా స్టాక్ ప్రైస్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. మీకు తెలిసి పెట్టినా తెలియకుండా పెట్టినా సరే ఇది కూడా మీ ఆర్డర్స్ అనేవి ఈ విధంగా మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఎవరికొకరికి ఆటోమేటిక్గా స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇది కూడా ఒక ఇంటర్నల్ ఫ్యాక్టర్. సో ఈ విధంగా కూడా స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతుంది. సో ఇది ఓవరాల్గా ఈ కాన్సెప్ట్. I hope మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే వీడియో చివరికి వచ్చేసింది. మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మన వీడియోస్ అయితే ఎవరైతే బిగినర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే న్యూ ఇయర్ అనేది చాలా దగ్గరలో ఉంది. సో మీలాంటి బిగినర్స్ కోసం స్టాక్ మార్కెట్ బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు వీడియోస్ అనేది క్రియేట్ చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. సో బిగినర్స్ ఎవరైనా వచ్చి మన వీడియోస్ చూస్తే కనుక అర్జెంటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ చేసుకుని ఉండండి. ఎందుకంటే మీ అందరికీ బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు వీడియోస్ అనేది క్రియేట్ చేసి ఒక ప్లేలిస్ట్ కింద క్రియేట్ చేసి దాన్ని దాంట్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీ అందరికీ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలనే ప్రతి ఒక్కరికి అది బాగా యూజ్ అవుతుంది. మన కంటెంట్ అనేది చాలా వాల్యుబుల్గా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ప్రీవియస్గా నేను వీడియోస్ చేసే ఉంటాను, వాటిని చెక్ చేసుకోండి, కావాలంటే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. సో బిగినర్స్ ఎవరైనా ఉంటే కనుక అర్జెంటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు చేసిన వీడియోస్ అన్ని చూడండి, మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? మీకున్న టైంలోనే ఫ్రీగా మీరు ఈ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోండి. ఓకేనా? నేను మీకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు నేను మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో వీడియో అనేది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క జెన్యున్ అభిప్రాయాన్ని ఈ వీడియో మీద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.